దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం మరో రూల్ని అయితే తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు కలిగి ఉన్నవారైతే ఈ రూల్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. గతంలో ఏమైనా మార్పులు చేర్పులు చేసి ఉంటే కొత్త ఆధార్ కార్డును వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. లేదా అప్డేట్ చేయాలనుకుంటే మాత్రం ఈ ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా తెలుసుకుని అయితే మీ ఆధార్ కార్డుని అప్డేట్ చేయాలా వద్దనేది ఒకసారి అయితే చూసుకోండి. ముందుగా దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికైతే ఇక నుంచి అప్డేట్ చేసిన తర్వాత ఒకవేళ మీరు పుట్టిన తేదీని అప్డేట్ చేసినట్లయితే మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది కనిపించదు. కేవలం సంవత్సరం మాత్రమే కనిపించే విధంగా అయితే మార్పులు చేర్పులు చేయబోతున్నట్లు ఇక్కడ మనకు ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. UIDAI తాజా మార్గదర్శకాల ప్రకారం ఇటీవల ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న వారికి డౌన్లోడ్ చేసుకునే సమయంలో ఆధార్లో పూర్తి పుట్టిన తేదీ అంటే డేటు, మంత్, ఇయర్ అయితే కనిపించట్లేదు. కేవలం పూర్తి సంవత్సరం లేదా వయసు మాత్రమే కనబడుతుంది. సో దయచేసి గమనించవలసి ఉంటుంది, పూర్తి పుట్టిన తేదీ UIDAI యొక్క రికార్డులు భద్రంగా నిల్వ ఉంటుంది మరియు అవసరమైన సందర్భాల్లో అధికార విభాగాలు వారిని అయితే చెక్ చేసుకొని వెరిఫై చేసుకునే విధంగా అయితే వాటిని రూపొందించబోతున్నట్లు చెప్తున్నారనమాట. సో దీనిలో భాగంగానే ఎవరైతే ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారో అటువంటి వారి అనేవి ఇప్పుడు గోప్యంగా ఉంచేందుకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు UIDAI department వారు అంటే Unique Identification Authority of India department వారైతే మనకి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఈ పూర్తిది కాకుండా కేవలం సంవత్సరం లేదా మీ యొక్క వయసును అంటే 28 సంవత్సరాలు, 29 సంవత్సరాలు అని చెప్పుకుంటూ ఉంటాం కదా, అదే రీతిలో అక్కడ ప్రింట్ చేయడానికైతే ముందుకు పెడుతున్నట్లు తెలుస్తుంది. సో త్వరలోనే ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. ఇప్పటికే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంతమంది ఆధార్ డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటుంటే మరి ముఖ్యంగా ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ చేస్తున్నారో అటువంటి వారు వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ అయిందా లేదా అని డౌన్లోడ్ చేస్తూ ఉంటుంటే కేవలం సంవత్సరం మాత్రమే కనబడుతుంది లేదా వయసు అనేది మాత్రమే కనబడుతుందని చెప్తున్నారు. సో అది మాత్రమే ఇంకా రాబోయే రోజుల్లో ఉంటుందని, ఒకవేళ వెరిఫై చేయాలనుకుంటే ఆ డిపార్ట్మెంట్ వారికి లాగిన్ చేస్తారు.